Welcome to D six. This is Professor Vinod Kumar. Rahul దెబ్బకు దిగొచ్చిన Modi ఇలా బొనాంజా ప్రకటించేశాడు, దీపావళి బొనాంజా. ఎందుకంటే ఒకవైపు రాహుల్ ఆయన మొత్తం ఈయన యొక్క దోపిడీ చోర్, చౌకీదార్ చోర్, ఏ రకంగా చోరు చేశాడు, ఏ రకంగా GST వేసి ప్రజల్ని దెబ్బకొట్టాడు, ఏ రకంగా సంపన్నులకు మేలు చేశాడు, ఏ రకంగా ఇవాళ ప్రజలను బలహీనులు చేసి బలవంతులను పెంచి పోషించాడు, అదాని అంబానీలను వే లక్షల కోట్ల అధిపతులను ఇంకా లక్షలాది కోట్ల అధిపతులుగా చేశాడు, పేదవాళ్ళను మరింత పేదలుగా చేసే దిశగా ఆయన విధానాలు ఉన్నాయి. కాబట్టి దాని మీద ఎప్పుడైతే రాహుల్ దెబ్బ స్టార్ట్ చేశాడో, ముఖ్యంగా ఆయన మొన్న ఓట్ చోరీ, అంతకుముందు భారత్ జోడో యాత్ర కానీ, ఇప్పుడు ఓట్ చోరీ యాత్ర కానీ, తర్వాత ఇవాళ రానున్న రోజుల్లో మొత్తం అతలాకుతలం చేయబోతున్నాడు Rahul Gandhi. భారత రాజ్యాంగాన్ని చేతపట్టుకొని ఈ రాజ్యాంగాన్ని మొత్తం ప్రజలందరికీ ఈ రాజ్యాంగం కల్పించిన హక్కులు కల్పించే విధంగా ఇవాళ ఒకవైపు రాహుల్ బయలుదేరితే మరొక వైపు Modi దిగొచ్చి ఇవాళ ఫస్ట్ దెబ్బ ఏంటంటే వాళ్ళ స్లాబ్ GSTలో స్లాబ్ సిస్టానికి ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే గతంలో, అంటే ఇది గతంలో ఎవరైతే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏదైతే ఫైవ్ పర్సెంట్ ఏవైతే సామాన్యులు చేసుకునే వాటికి మధ్యతరగతి వాళ్ళు ఎయిటీన్ పర్సెంట్ కొంచెం మించదు ఇక అనే ఉద్దేశంతో ఆనాడు పేదలకు ఫైవ్ పర్సెంట్ పేదలు వాడే వాటికి, కొంత మధ్యతరగతి సంపన్నులు వాడే వాటికి మధ్యతరగతి వాళ్ళకు ఐదు శాతం, సంపన్నులకు పద్దెనిమిది శాతం పన్ను విధించిండు ManmohanSingh. సో మళ్ళీ దిగిరాక తప్పలేదు, ManmohanSingh విధాన బాటలోనే ఇవాళ Modi నడుస్తున్నాడు. సో వీటిలో దాదాపుగా వస్తు సేవలన్నీ సర్దుబాటు వచ్చేసినాయి, నిత్యావసర ధరలు బాగా తగ్గే అవకాశం ఉంది, ఆరోగ్య టర్ము బీమా ప్రీమియం దిగొచ్చే అవకాశం ఉంది, విలాసవంతమైన హానికరమైన ఉత్పత్తులకు మాత్రమే ఫార్టీ పర్సెంట్ అంటే ఈ పద్దెనిమిది శాతం పన్ను రేటు. చిన్న మధ్యతరగతి పరిశ్రమలకు ప్రయోజనం. స్వతంత్ర దినోత్సవ ప్రసంగంలో Modi వచ్చే నెలలో జరిగే GST కౌన్సిల్లో సంస్కరణలపై తుది నిర్ణయం. అనివార్యంగా దిగొచ్చిన Modi తప్పనిసరి పరిస్థితులలో గతంలో ఉన్న పన్ను విధానము ఏదైతే గత ప్రధానమంత్రి ఏ పన్ను విధానాన్ని అయితే ఉంచాడో పన్నెండు శాతం పన్ను నుండి పద్దెనిమిది ఇరవై ఎనిమిది శాతం వరకు పన్ను ఉండే ఈ పన్ను శాతాన్ని ఎంత తగ్గించేసి ఇలా గతంలో ఉన్న దాన్ని కొనసాగించే విధంగా ఇవాళ పేదలకు అనుకూలమైన విధానాలను కొనసాగించిన ManmohanSingh విధానాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయి. పేదలు అప్పుడు బాగుపడ్డారు, పేదలు డెవలప్ అయినరు. ఇప్పుడు సంపన్నులు మాత్రమే డెవలప్ అయినరు, సంపన్నులకు మాత్రమే ఉపయోగపడ్డది Modi ప్రభుత్వం. కాబట్టి Modi ప్రభుత్వం మీద తిరుగుబాటు మొదలైంది. Modi ఇప్పటిదాకా చోరు అంటే మోసం చేసి గెలిచాడు, ఓట్ల చోరు చేసి గెలిచాడు, డబ్బు చోరు చేసి గెలిచాడు, ఈవీఎంలు చోరు చేసి గెలిచాడు. సో ఈ చోరును హఠావో దేశ్ బచావో అనే నినాదం వచ్చేసింది. కాబట్టి అనివార్యంగా దిగివచ్చిన Modi ManmohanSingh విధానాల వైపు Modi పయనం జరుగుతుంది. అనివార్యంగా భవిష్యత్తులో Modi ఇంకా దిగిరాకపోతే ఆయింత రేపు మిగతా రాష్ట్రాలల్లో Modi కి పూర్తి వ్యతిరేక పవనాలు వచ్చే అవకాశం ఉంది. Modi ఇకపై ఈవీఎంల ట్యాంపరింగ్తో కానీ ఈవీఎంల రిగ్గింగ్తో గెలిచే అవకాశం లేదు. ఈవీఎంల మ్యానిపులే మ్యానిపులేషన్తో గెలిచే అవకాశమే లేదు. ప్రజలు తిరుగుబాటు మొదలైంది. ఇవాళ ఎలక్షన్ కమిషన్ చేస్తున్న మోసాలని, Modi చేస్తున్న మోసాలని పసిగట్టిన రాహుల్, ప్రజలకు వివరిస్తున్న రాహుల్, ఇవాళ రాహుల్ ఈ దేశానికి ప్రధానమంత్రి అయితేనే ఈ దేశంలో పేదవాడికి న్యాయం జరుగుతుందని ఇవాళ విషయాన్ని ప్రజలు అర్థం చేస్తున్నారు. కాబట్టి ఇవాళ మొత్తం దేశమంతా రాహుల్ వెంట కదులుతున్నది. దానికి భయపడిన Modi దిగివచ్చి ManmohanSingh బాటలో GSTని పూర్తి స్థాయిలో సంస్కరించే దిశగా అడుగులు వేస్తున్నాడు. ఇప్పుడున్న పన్నెండు శాతం నుండి ఇరవై ఎనిమిది శాతం వడ్డీ రేట్లను తగ్గిస్తూ ఐదు శాతాన్ని నుండి పద్దెనిమిది శాతం వరకే పరిమితం చేస్తున్నాడు. వస్తు సేవలన్నిటి మీద పేదలు ఏ వస్తువులు అయితే వాడతారో వాటి మీద ఐదు శాతం, సంపన్నులు వాటి వాటి మీద పద్దెనిమిది శాతం పన్నులు విధిస్తూ పన్నులను సరళీకృతం చేస్తూ పేదవాడి పేదరికాన్ని తగ్గించే దిశగా, అట్లాగే వస్తు భారాన్ని తగ్గించే దిశగా అడుగులు వేసిన చేస్తున్న ManmohanSingh ఇదంతా రాహుల్ దెబ్బైన విషయాన్ని గమనించాలి. ఈ విషయంలో మీరు కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్ ఎవరికి భయపడని ఛానల్, ఎవరికి తలొగ్గని ఛానల్, ప్రజల ఛానల్, ప్రజల పక్షం నిలబడే ఛానల్. కాబట్టి మీ అభిప్రాయం తెలియజేయండి. జై భీమ్, జై పులే, జై పర్యావరణ, జై భారత్, జై హింద్.